అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? నా పేరు చల్లా కామేశ్వరరావు. మాది కొత్తూరు మండలము, ఆకుల తంపర గ్రామము. అక్కడ పుట్టి పెరిగాను. నా 25వ సంవత్సరంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని నా సొంత రక్షకునిగా నేను అంగీకరించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నాను. కరుణాకర్గా కూడా నన్ను పిలుస్తారు. నేను స్వతహాగా ఉపాధ్యాయుడను. 2011వ సంవత్సరం జూలై నెల ఉద్యోగానికి రాజీనామా చేసి నేను దేవుని యొక్క సేవకుడిగా కొనసాగుతున్నానండి. నా కోరిక, నా ఉద్దేశ్యము, నేను ఈ భూమి మీద జన్మించాను కనుక నేను తెలుసుకున్నంత వరకు, నేను గ్రహించినంత వరకు సమాజానికి ఏదో ఒక చిన్న మేలు చేయాలని, సమాజానికి ఏదో ఒక ఉపకారం చేయాలని మరి తపన కలిగి ఆలోచిస్తూ ఉంటాను. ఆ నేపథ్యంలో కొన్ని మంచి మాటలు మానవులకి అందించడం ద్వారా ప్రయోజనం ఉంటుందని గ్రహించినటువంటి వాడినై ఈ చిన్న చిన్న వీడియోలను విడుదల చేస్తున్నాను. మరి ఈరోజు ఒక విషయం గురుండి మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. గుప్పెడంత గుండె. మన గుండెకాయ ఒక గుప్పెడంత ఉంటుందండి గుండె. ఈ గుండెనే హృదయం అని కూడా అంటారు. మానవులమైనటువంటి మనకు ఈ గుండె ప్రధానమైనటువంటిది, లేక హృదయము ఎంతో ప్రధానమైనటువంటిది మానవునికి. గుండె లేక హృదయము మనుషులలో రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఒకటి మంచి ఆలోచనలు, మంచి తలంపులు కలిగినటువంటి హృదయము లేక గుండె ఉంటుందండి. మంచి తలంపులు, మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశములు కలిగినటువంటి గుండె లేక హృదయము ఉంటుంది. కొంతమందిలో చెడ్డ హృదయము, చెడు ఆలోచనలతో నిండి ఉండేటటువంటి హృదయము గలవారు కూడా ఈ భూమి మీద ఉన్నారండి. ప్రస్తుత పరిస్థితులు మనం ఆలోచించినప్పుడు, సమకాలీన పరిస్థితులు మనము గ్రహించినప్పుడు, మానవుల యొక్క ఆలోచనలు, మానవుల యొక్క ఉద్దేశ్యములు మరి ఎలా ఉన్నాయి అనేది మనం గ్రహిస్తున్నాం. మానవులు రోజురోజుకి చెడు ఆలోచన గలవారై, చెడు స్వభావము గలవారై, ఈ హృదయము నిండా చెడు ఉంచుకుంటూ, ఈ హృదయము నిండా చెడ్డ తలంపులను నింపుకుంటూ ఉండేటటువంటి పరిస్థితులు మనము చూస్తున్నాము, మనము గమనిస్తున్నాం. ఏమండి, ఒకరిని ఒకరు దూషించుకోవడం, ఒకరిని ఒకరు తిట్టుకోవడం, ఒకరిపై ఒకరు కక్షలు పూనుకోవడం, హృదయము నిండా ద్వేషము, పగ, కక్షలు మానవుని యొక్క హృదయములో చోటు చేసుకుంటున్నాయి. మానవుని యొక్క గుండెలో నిండి ఉన్నాయండి. ఏమండి, గుప్పెడంత గుండె, ఈ గుండె సరిగా పనిచేయాలి అని అంటే ఏమండి, ఆ గుండెకు లేక ఆ హృదయానికి మంచి సమాచారం మనమే ఇవ్వాలి. మంచి ఆలోచనలను మన ఈ గుప్పెడంత గుండెకు మనం ఇవ్వాలి. మంచి ఆలోచనలు ఇవ్వాలి, మంచి తలంపులు ఇవ్వాలి. అప్పుడు ఆ గుండె కరెక్ట్గా పనిచేస్తుందండి, కరెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ గుండెకు ఇబ్బంది ఉండదు, ఆ గుండెకు భారం ఉండదు. ఎందుకంటే మన మంచి ఆలోచనలు బట్టి, మంచి తలంపులు బట్టి ఆ గుండె లేక ఆ హృదయము పదిలముగా ఉంటుంది కదండి.
అదే ఈ పిడికిడంత గుండెకు భారమైనటువంటి ఆలోచనలు ఇచ్చామనుకోండి, అంటే అవి ఏమిటనంటే ఒకరికి మోసం చేయడం, ఒకరిని హింసించడం, ఒకరిని బాధ పెట్టడం, ఎలాగా ఎదుటి వ్యక్తిని పతనము చేయాలని ఆలోచనలు ఈ గుండెకు లేక ఈ హృదయానికి ఇవ్వడం, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, ఎలాగ మోసం చేయాలి, ఎదుటివారిని ఎలాగ మోసం చేయాలి, ఎదుటివారిని ఎలాగ పతనం చేయాలి, ఇలాంటి ఆలోచనలన్నీ ఈ పిడికిడంత గుండెకి ఇస్తే ఆ గుండె ఏమవుతుందండి? ఆ గుండె భరించగలదా? అందువల్ల నేటి దినాల్లో ఎంతోమంది ఈ గుండె మీద ఈ భారం మోపుతున్నారు. చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, ఇవన్నీ ఈ పిడికిడంత గుండె మీద మోపడంతో అది బ్రద్దలైపోతుంది. అవునంటారా కాదా చెప్పండి? ఎందుకు ఈ హార్ట్ ప్రాబ్లం వస్తుంది? ఎందుకు ఈ హార్ట్ అటాక్ వస్తుంది? అది భరించలేకపోతుంది. తెలుసుకోవా మానవ, ఈరోజు తెలుసుకో. నీ గుండెకు మంచి సమాచారం ఇవ్వు. తెలీదా నీకు? పిడికిడంత గుండె అది. ఆ గుండెకు భారాన్ని తీసుకురాకు. మనం ఈ లోకంలోనికి వచ్చాము, ఏమీ తీసుకురాలేదండి. దిగంబరులుగా వచ్చామట. మనం చనిపోయేటప్పుడు కూడా దిగంబరులుగానే వెళ్ళిపోతాం, ఏం పట్టుకెళ్ళిపోము. ఈ సత్యమును గ్రహించి ఈ పిడిగడంత గుండెకు మంచి ఆహారం ఇవ్వండి. ఆహారం ఏమిటో తెలుసా? మంచి తలంపులు, మంచి ఆలోచనలు. ఒకరు బాగుండాలి, ఒకరు క్షేమంగా ఉండాలి, నాకెందుకులే అనేటటువంటి ఆలోచనలు ఈ చిన్న గుండెకి ఇచ్చినప్పుడు, ఈ చిన్న హృదయానికి ఇచ్చినప్పుడు అది పదిలముగా ఉంటుంది, క్షేమముగా జీవించడానికి అవకాశం అనేది ఉంటుంది. కనుక ఈరోజు ఈ చెడ్డ హృదయము, మరి చెడు తలంపులతో నిండి ఉండేటటువంటి గుండె, వీటి నుండి విముక్తి పొందాలి. వీటి నుండి విముక్తిని పొందాలి. కొంతమందికి రాతి గుండె ఉంటుంది. రాతి గుండె, రాతి హృదయము అంటే కఠినమైనటువంటి హృదయం, ప్రమాదం. అటువంటి హృదయం ఉన్నదంటే ప్రమాదం నీకే ఓ సోదరా, గ్రహించు. అందువల్లనే బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనములో, నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగుజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చేదనని దేవుడు సెలవిస్తున్నాడు.
మనము మన ఆలోచనలు, మన చెడ్డ తలంపులు ఇవన్నీ కూడా మనము విడిచిపెట్టినప్పుడు దేవుడు నూతన హృదయాన్ని మీకు ఇస్తాడు. నూతన హృదయం అనగా మంచి హృదయము, నూతన స్వభావము. నూతన స్వభావం అంటే మంచి స్వభావం కలిగినటువంటి విధము. రాతి గుండె, కఠినమైనటువంటి గుండె తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, గుప్పెడంత గుండె మీద భారాన్ని తీసుకురాకండి. అనవసరముగా అనారోగ్యానికి గురవకండి. గుండె పగిలిపోతుంది, హృదయము బద్దలవుతుంది. దానికి తగిన మంచి ఆహారం ఇవ్వండి. ఆ మంచి ఆహారం ఏదనగా మంచి ఆలోచనలు, మంచి తలంపులు మన గుండెకు లేక మన హృదయానికి ఇచ్చినప్పుడు మన గుండె పదిలంగా ఉంటుంది, మనము క్షేమంగా జీవిస్తాం. ఒకవేళ రాతి గుండె కానీ నీలో ఉంటే ఈరోజు ఆ రాతి గుండె అనబడినటువంటి ఆ చెడు తలంపులు, చెడు ఆలోచనలు నీ హృదయం నుండి తీసివేసి నీ గుండె మీద లేక నీ యొక్క హృదయం మీద భారాన్ని తొలగించు. అప్పుడు నీకును నీ కుటుంబానికి దేవుడు క్షేమాన్ని, నెమ్మదిని, శాంతిని, సమాధానమును ఇస్తాడు. దేవుడు ఈ మాటలు మనందరి జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.